నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట అరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఏకాగ్రత జీవితానికి ప్రధాన లక్ష్యం. ఏ రంగంలోనైనా విజయం సాధించాలంటే ఏకాగ్రత ఎంతో అవసరం. జీవితానికేకాగ్రత శ్రేష్ఠమైన అతి ప్రధానమౌ లక్ష్యంబు అగుచు సుమ్మి. విజయమే రంగమందైన నిజమగుటకు అధిక ఏకాగ్రత విధిగా అవసరము. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.